Hi friends, welcome back our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మా ఇంట్లో మైసమ్మకి మొక్కి కొన్ని ఫసక్. సో ఇంట్లో స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ with చికెన్ పకోడీ, bagara rice. ఇట్లా దావత్ జరిగినప్పుడు ముక్కొక్కటి ఉంటే సరిపోదు కదా, సుక్క కూడా ఉండాలి కదా. అందుకే కళ్ళు కూడా తెచ్చిర్రులేండి. తెలంగాణలో స్పెషల్ కళ్ళు అంటే దావత్ ఉంటే కంపల్సరీ కళ్ళు ఉండాలి. కళ్ళు కళ్ళు అని ఎన్నిసార్లు అంటుంది, ఎంత తాగుద్దా అనుకోకుర్రి. ఇంట్లో వాళ్ళు తాగుతారు కదా, తెస్తారు కాబట్టి నేను చెప్తున్నాను అంతే మీకు. అయ్యో, ఈ ముచ్చట్లో పడిపోయి అసలు ముచ్చట మర్చిపోయా. నేను ఇక్కడ కొలతలేం చెప్పట్లేదు, మీకు కావాల్సినంత చికెన్ తీసుకోండి, అది కూడా బోన్లెస్ చికెన్. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పసుపు, ధనియాల పొడి, శనగపిండి, కార్న్ఫ్లోర్, కావాలంటే కలర్ వేసుకోండి, లేకపోతే వద్దు. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం ఉంటే పుదీనా, అది లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు వాటర్ అన్నీ ఒక్కసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుని పిండిని కలుపుకోర్రి. మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు పట్టేలా కలుపుకున్నాక దానిపై మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే చికెన్ అటు ఇటు కలిపేయకుండా 2 మినిట్స్ ఆగి ఆయిల్ బబుల్స్ అన్నీ వెళ్ళిపోయాక చికెన్ని కలుపుకోవాలి. ఈ చికెన్ పకోడీకి టైం కొంచెం ఎక్కువనే తీసుకుంటుంది. ఫస్ట్ వేసిన వాయి ఫ్రై అయ్యేలోపు నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నా, మాట్లాడొచ్చా? మనం అందరినీ మనోళ్ళే అనుకుంటాం, కానీ మనకు వాళ్ళ అవసరం వచ్చినప్పుడు మనతోటి ఉండరు చూసిర్రా. గప్పుడు అర్థమవుతుంది కదా ఎవరు మనోళ్ళో ఎవరు మనోళ్ళు కాదో అని. మనతోటి బాగానే మాట్లాడతారు, కానీ మన వెనకాల ఇంకొకరితో మన గురించి చెప్పుకుంటొస్తారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసిర్రా. అమ్మో, వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి అసలు. మన రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కావచ్చు. ఎనీవే, మీకు నేను చెప్పొచ్చింది ఏంటంటే ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలండి. ఇలాంటి విషయాలన్నీ మీకు తెలియదు అని నేనేం అనుకోవట్లే, కానీ నాకు చెప్పుకోవాలనిపించింది, నేను షేర్ చేసుకుంటున్నా. మీకు కూడా ఇలాంటివి ఏమన్నా జరుగుంటే నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? సరే, అది పక్కన పెట్టేస్తే మన చికెన్ పకోడీ ఎక్కడి దాకా వచ్చిందో చూసేద్దాం రండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఫస్ట్ వేసిన వాయి ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకపోవడం వల్ల ఇంత కలర్ రాలేదు. సో నేను మళ్ళీ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకున్నా. మీరైతే ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యాకనే వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మిగిలిన చికెన్ అంతటిని ముందు చూపించినట్టుగా వేసుకుని ఫ్రై మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొందరు ఉన్నారు, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి వాళ్ళ హెల్ప్ తీసుకుందామని ఒక లైక్, సబ్స్క్రైబు దీనికోసం వాళ్ళని అడిగితే వాళ్ళు ఎట్లా చూస్తారో తెలుసా?
నా ఆస్తి మొత్తం కొట్టేస్తదా ఏంది అన్నట్టుగా చూస్తుర్రు. నాతోటి కాదు అని డైరెక్ట్ చెప్పేయాలి. ఆ సరేలే చేపిస్తా అని చెప్పేసి అనద్దు. అంటే మాత్రం మాట తప్పద్దు. అన్నదెవరో ఈ వీడియో చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది. నాకు వాళ్ళ మీద కోపమేం లేదు, కానీ కొంచెం బాధ అనిపించింది అంతే. ఎందుకంటే మనోళ్ళే కదా, నేను ఏదైనా చేస్తే నాకు సపోర్ట్గా ఉంటారు కదా అనే ఆశతోటి ఉండే, కానీ అది అబద్ధమని నిరూపించుకున్నారు. సరేలేండి, ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి, పోనీలేండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి తీసుకొని వాటికి కొంచెం ఘాటు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని దానిపై కొంచెం సాల్ట్ చల్లుకుంటే మన వేడి వేడి చికెన్ పకోడీ ready. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.